హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మునుకోడలి విష్ విష్ణాలయానికి వెళ్తున్నానండి. అంటే చాలా ప్రసిద్ధి అది పుణ్యక్షేత్రం. అక్కడ దర్శనానికి వెళ్తున్నాను. ధనుర్మాసం కదండి, విష్ణుమూర్తి దర్శనానికి వెళ్తున్నాను. చూపిస్తానండి మీకు వీలైతే. భగవంతుడికి ఇలాగా దీపం పెట్టుకుని బయలుదేరుతున్నాను. ఓకేనండి, చూపిస్తాను. మేము గుళ్ళో గుళ్ళో వీడియో తీయలేదండి, పూజలు
సార్ నువ్వు చెప్పు.
మొత్తం ఆ ఏడు రోజులు కలిపి ఒక డెబ్బై కిలోమీటర్ల పైన నడిచాం.
పునస్కారాలు సరిపోయినాయి, అందు గురించి గుళ్ళో తీయలేదు. ఇదిగో మా అమ్మగారి ఇంటికి వచ్చాము.
పెట్టాల్సిన పని లేదు.
మా అమ్మగారి ఇంటికి వచ్చాము.
ఏం జరిగింది
అప్పటికి మా మౌని చూడండి లంచ్ ప్రిపేర్ చేస్తుంది.
పెట్టే నువ్వు పెట్టే.
చుక్కకూర, అరటికాయ ఎప్పుడు, పెసరపప్పు చారు, వడియాలు, పెరుగు, రైస్. ఫుల్గా ఎంజాయ్ చేయడమేనండి. వెజ్ వెజ్ ఫేవరెట్స్ కదా మేము. ఓకే పెట్టే
ఏవో తాతగారు నువ్వు పెట్టేస్తున్నావేమో వాళ్ళు వచ్చేసారు.
మోక్షకి ఈ రోజు నుంచి హాలిడేసా?
నిన్నటి నుంచి అదే నిన్న నిన్న ఏమో నిన్న సాటర్డే.
నిన్నటి నుంచి.
నాకు.
ముందు మరి ఆదికి హాయ్ అండి. మరి ఆదికి ఇప్పుడు గుళ్ళో ఆ అరటిపండు, ప్రసాదం, కుంకుమ అన్నీ పెట్టడానికి వచ్చానండి. నన్ను కూడా తీ రాదా. ఇదిగో అరటిపండు తింటావా?
ఏదో అత్త పట్టుకెళ్ళి ఇదంతే ఇది.
ఎందుకు ఎందుకు అలా చేస్తుంది అది? మరి అందుకే నేను రమ్మన్నాను ఎక్స్ట్రా నీకు రమ్మంటే.
అంగో తింటది అది మంచిది.
అది వచ్చేస్తుంది మళ్ళీ.
నీకు కాదు, నీకు కాదు
ఇది చూడు, దీనికి అసలు భయం లేదమ్మా.
బాబాయ్. ఇదే ఇదే పెట్టింది నీకు పెద్దనాన్న.
పిల్లి చూడండి, పిల్లి వచ్చింది. గేదెల దగ్గరికి మేము వస్తే పిల్లి వచ్చింది. ఏంటే మియో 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 మియో.
చికెన్ కూర్చుండదు, లేకపోతే పక్కన కూర్చుండదు.
దీని పేరు ఏం పేరే? ఏమన్నా పెట్టాడా?
మిల్క్ మిల్క్
మిల్క్. నీ పేరు మిల్క్ అమ్మా. ఏ ముడుసులు తినేస్తుంది,
గుడ్డు వేసాడు.
గుడ్డు వేసాడా? ఏ అమ్మ బాబోయ్, పెద్ద నా నా మీద చూడండి ఎలా వస్తుందో. ఇది చూడండి ఎలా వచ్చేస్తుందో.
మీరు రాత్రి
తినే
గొద్దు కొట్టిన అవి రెండు
దీనికి ఏమైందో.
బాబు నిన్న కట్ చేసింది.
తింటావా? తిను.
తింటుంది. సరే కొరుక్కుంటావు అరే
ఎందుకని అలా అలా ఎందుకే అది అలా చేస్తున్నాయి? సాధారణంగా అరటిపండు బాగా తింటాయి కదా. తింది తింది తింది. ప్రసాదం పెట్టమ్మా రాధకే. ఇదిగో చూడు, ప్రసాదం కొంచెం పెట్టు, తింటదేమో.
ఈ ప్రసాదం
ఇదిగో ఇదమ్మా, ఇందులోను ఈ మామూలు ప్రసాదం. ఇదిగోనండి మా మేనకోడలు పెడుతుంది ప్రసాదం. నా మీద బాగా పెడుతుందండి అది, దానికి బాగా అలవాటు. అదిగో గుళ్ళో ప్రసాదం ఇచ్చారండి, ఆ ప్రసాదం పెట్టమంటే పెడుతుంది. ఏ దీనికి కూడా పెట్టే కొంచెం. ఇదిగో ఇది కూడా చూస్తుంది కదా ఈ దూడ.
ఇది ఇది తిన్నది, ఇది జస్ట్ స్మెల్లింగ్ అంతే. ఇది ఇది తింటది.
ఇక అసలు భయం లేదు, గేట్ దగ్గర కూడా బాగానే వెళ్తున్నా.
కొడతాను
కుంకుమ బొట్టు పెట్టు మోక్ష. ఏ
నా చేనా తినే నా చెయ్యి స్మెల్లింగ్ టచ్ అలా చేస్తుంది.
తడి చెయ్య ముందు పాము దానికి, మళ్ళీ ఇది వెనక్కి వెళ్ళిపోద్దేమో. చాలు చాలు చాలు. దానికి కూడా
అది అక్కడికి భయం వేస్తుంది బాబు, ఇది నాకు భయం.
దానికి కూడా తడి చేయి పాము.
వద్దుకో
కుంకుమ బొట్టు పెట్టు. పొట్టే ఏమి లేదు, మాట అనట్లేదు ఏమీ దీనికి. దానికి ఇష్టం లేదా దానికి? ఎలా అయితే పెట్టిందమ్మా కుంకుమ బొట్టు. ఇగో దీనికి కూడా పెట్టు కుంకుమ బొట్టు.
బాబు, ఇది నన్ను గుద్దాది కొట్టాను కదా బాబు, దీనికి అనొచ్చు.
నీళ్ళు అయితే అసలు ఇది ఇది నైస్ నైస్. ఇది ఈ పువ్వు అమ్మా, పువ్వు పెట్టు. అది చూడు ఇది లించేసుకుంటుంది, దానికి పెట్టు.
తినేస్తాడా?
ఏ పువ్వు కూడా తినేద్దా? ఆవులు అన్ని తినేస్తాయా?
తినేస్తా, తినమ్మ.
అరే ఏంటి ఇద్దరు భయపడుతుంది?
ఇది చూడండి ఆవు దూడి దగ్గర ఎలా కూర్చుందో.
డ్యూయల్ క్యాప్చర్ ఉంటది.
ఇది ఎందుకు నాన్నగారు ఈ రోజు ఇలా ఉంది? ఎందుకు డాన్స్ వేస్తున్నట్టు? మొన్న బాగానే ఉంది,
ఏమో
ఇది ఇలాగ అన్నా, ఇలా గట్టిగా ఒకసారి ఇలా అన్నా ఉంటే
ఏమైందే నీకు ఈరోజు?
రోజు రోజు వస్తుంటే బెదరవు, అప్పుడప్పుడు వస్తుంటే ఇలా బెదిరితాయి.
భయపడిపోద్ది.
డైలీ వచ్చి ఇలా పాముతున్నాం అనుకో, మనం చూసేటప్పుడు మన మీద మన దగ్గరికి వచ్చేస్తాయి.
నువ్వు కోక అది కట్టుకుని వచ్చావు కదా.
అందులోని ఈ రంగు ఒక రంగు చీర మొదన
అలాగా. ఉమ్.
ఇలా ఇలా అంటాను.
ఓయ్ అత్త అత్త వద్దు బాబు వద్దు, అది గుర్తు అది ఇస్తుంది.
ఏంటమ్మా ఇది నీ గేదా? మోక్ష గేదంట ఇది. అమ్మ ఎంత దగ్గరగా భయం లేదా నీకు?
నన్ను ఏం చేయదు, నన్ను తప్ప అందరినీ గుద్దుదు.
అవునా?
తాతగారిని గుద్దుదు.
అవునా? మిల్కీ, ఏ మిల్కీ, ఓయ్ మిల్కీ, మిల్కీ.
ఎందుకే లేకు ఏం తిన్నావు?
మోక్ష చూడండి, అసలు భయం లేదు మోక్షకే.